Welcome to Prakash Anna app. ఈరోజు మనం BLOOD RELATION రక్త సంబంధాలు part three చెప్పుకుందాం. చూడండి, మనకి పార్ట్ త్రీలో third problem, part one part two చెప్పాను. పార్ట్ త్రీలో ఏమన్నాడంటే ఏ ప్లస్ బి అంటే ఏ అను వ్యక్తి బికి కుమార్తె అని, ఏ మైనస్ బి అంటే ఏ అను వ్యక్తి బికి భర్త అని, ఏ ఇంటూ బి అంటే ఏ అను వ్యక్తి బికి సోదరుడు అని అర్థము. A plus B means A is the daughter of B. ఓకేనా? చూడండి ఒకసారి నేను వాటిని వివరిస్తున్నాను. వాడు ఏమడిగాడంటే ఫస్ట్ ఏ ప్లస్ బి అంటే చూడండి ఒకసారి, A plus B A plus B అంటే ఏమనంటే ఏ అను వ్యక్తి బికి కుమార్తె. చూడండి నేను జాగ్రత్తగా రాస్తున్నాను, బికి కుమార్తె, బి అని పెట్టి యారో మార్క్ పెట్టి ఇక్కడ కుమార్తె అని రాస్తున్నాను. ఇట్లా రాసుకోండి మీరు, కుమార్తె ఏ, బికి కుమార్తె ఏ. కుమార్తె అంటే ఏంటి? డాటర్. ఇక్కడ డాటర్ అని కూడా రాస్తాను. ఓకేనా? తర్వాత రెండోది ఏమన్నాడు చూడండి, A minus B. A minus B అంటే ఏ మైనస్ బి అంటే ఏ అను వ్యక్తి బికి భర్త, బికి భర్త. చూడండి, బికి భర్త ఏ, బికి భర్త ఏ. చూడండి, A minus B means A is the husband of B. Husband, భర్త అంటే ఇక్కడ హస్బెండ్. చూడండి, హస్బెండ్, హస్బెండ్ అంటే భర్త. తర్వాత మూడోది అడిగాడు, ఏమడిగాడు? ఏ ఇంటూ బి అంటే ఏంటి? ఏ ఇంటూ బి అంటే ఏ అను వ్యక్తి బికి సోదరుడు, బికి సోదరుడు ఇచ్చింది. సోదరుడు అంటే ఏమన్నాడు ఇక్కడ మనకి? బ్రదర్, అంటే ఇక్కడ బ్రదర్. ఓకేనా? ఇది ఓకేనా? ఇక్కడ మనకి ఇచ్చినటువంటి హింట్స్ ఇది. మనకి ఇచ్చినటువంటి హింట్స్ మూడు, మూడే ఇచ్చింది. A plus B, A minus B, A into B. జాగ్రత్తగా చూడండి ఒకసారి. ఏ ప్లస్ బి అంటే మనకి ఏ ప్లస్ బి అంటే బి యొక్క కుమార్తె ఏ, బి యొక్క కుమార్తె ఏ. ఏ మైనస్ బి అంటే బి యొక్క భర్త ఏ, ఏ ఇంటూ బి అంటే బి యొక్క సోదరుడు ఏ. అందుకని ఇట్లా రాశాను నేను మీకు. అంటే మనకి A plus B, A minus B, A into B అని ఇచ్చి మనకి లెక్కలో ఏమడుగుతున్నాడు ఇక్కడ చూడండి. లెక్కలో ఏమడిగాడంటే ఇక్కడ మనకి పి ప్లస్ చూడండి, P plus Q minus R అని ఇచ్చాడు. అయితే క్రింది వానిలో ఏది నిజము అట్లా ఇచ్చాడు అనమాట. చూడండి, if P plus Q minus R which of the following is true, ఏది నిజము అని అడిగాడు. అంటే అప్పుడు మనం ఏం చేయాలి దీన్ని చూడండి ఒకసారి. పి ప్లస్ క్యూ అంటే ఇదిగోండి A plus B, A plus B కదా, బికి కుమార్తె ఏ అంటే ఇక్కడ ఎవరు? క్యూకి, క్యూకి కుమార్తె క్యూకి కుమార్తె పి, క్యూకి కుమార్తె పి, బికి కుమార్తె ఏ. ఇచ్చినటువంటి హింట్స్ ప్రకారమే, మనకి ఇచ్చినటువంటి దీని ప్రకారమే దీన్ని రాయాలి. సో మనకి ఇక్కడ కుమార్తె అంటే ఎవరు? డాటర్. ఓకేనా? తర్వాత ఏమన్నాడు? Q minus R. Q minus R అంటే బి యొక్క భర్త ఏ, కాబట్టి ఆర్ యొక్క ఇట్లా ఇస్తున్న యారో మార్క్. కొంతమంది డౌట్ అడిగారు దీన్ని, ఇక్కడ డౌట్ అడిగారు. ఆర్ యొక్క భర్త, ఆర్ యొక్క భర్త అంటే ఇటు వస్తుంది. ఆర్ యొక్క భర్త, భర్త అంటే ఎవరు? హస్బెండ్. హస్బెండ్. Are యొక్క భర్త అంటే క్యూకి ఎవరు? భార్య. వీళ్ళిద్దరు భార్యాభర్తలు, భార్యాభర్తలకి కుమార్తె, అంతేగా. ఈయన భార్య అయినప్పుడు ఇతను ఎవరు అవుతాడు? భర్త అయ్యేది. భర్త అయినప్పుడు భార్య. ఓకేనా? ఈయన భర్త, ఆర్ యొక్క భర్త క్యూ. అయితే ఇప్పుడు ఏమడిగాడు చూడండి, మనకి ఇచ్చినటువంటి ఇది ప్రాబ్లం ఇది. దీంట్లో ఏమడిగాడు? ఆప్షన్ ఏ కరెక్టా, బి కరెక్టా, సి కరెక్టా, డి కరెక్టా అని అడిగాడు. ఆప్షన్ ఏ తీసుకుందాం. ఆర్ అను వ్యక్తి, ఆర్ అను వ్యక్తి పి యొక్క తల్లి, కరెక్టేగా? పి యొక్క తల్లి, కింద నుంచి పైకి, పి యొక్క తల్లి, కరెక్టే కదా? వీళ్ళిద్దరు భార్యాభర్తలు, అమ్మ నాన్న, వాళ్ళ యొక్క కూతురు. కాబట్టి పి యొక్క కుమార్, పి యొక్క తల్లి ఆర్, కాబట్టి option A is correct. Option B తీసుకోండి. ఆర్ అను వ్యక్తి పి యొక్క వదిన, ఆర్ అను వ్యక్తి పికి వదిన is wrong, correct కాదు. సి తీసుకోండి. ఆర్ అను వ్యక్తి పికి ఆంటీ, సో కాదు, ఆంటీ కాదు. ఓకే, are తీసుకోండి. ఆ డి, ఆర్ అను వ్యక్తి పి యొక్క అత్తగారు కాదు. ఓకేనా? సో కాబట్టి ఏమైంది answer? Answer is option A. చాలామంది డౌట్ అడిగింది ఏంటంటే, ఎక్కువ మంది దీంట్లో డౌటు, సార్ మీరు ఇక్కడ P plus Q plus minus R రాశారు, ఇక్కడ యారో మార్క్ పెట్టినప్పుడు మీరు చూసుకోవట్లే. ఆర్ యొక్క భర్త అట్లా చదవాలి, క్యూ యొక్క కుమార్తె ఇట్లా చదవాలి. ఇక్కడ చూడండి, బి యొక్క భర్త, బి యొక్క సోదరుడు, బి యొక్క కుమార్తె. ఇక్కడ ఏమవుతుంది? ఆర్ యొక్క భర్త, క్యూ యొక్క భార్య, ఆర్కి కుమార్తె, ఈ పికి తల్లి. సో వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి, ఇతను భర్త కాబట్టి, ఈమె భార్య కాబట్టి పీకి ఏమవుతుంది? తల్లి అవుతుంది. So option A is correct. So ఇలాంటి ప్రాబ్లం ఇచ్చినప్పుడు చాలా ఈజీగా చేయొచ్చు. సో ఈ కాన్సెప్ట్ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ కింద మనకేం చేస్తాడంటే వన్ టూ త్రీ అని ఇస్తాడు, త్రీ ఫోర్ ఇస్తాడు. ఓకేనా? సో మొదటి ప్రాబ్లంకి option A. Next second problem చూడండి.
చూడండి నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లంలో ఏమైందంటే P into Q plus R అయితే క్రింది వానిలో ఏది నిజం అని అడిగాడు. అంటే చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు, P into Q plus R. ఇక్కడ చాలామంది విద్యార్థులు కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏంటంటే ఇక్కడ పి ఇంటూ క్యూ ఇచ్చినప్పుడు ఇక్కడ ఏ ఇంటూ బి తీసుకోవాలి. బి యొక్క సోదరుడు ఏ అంటే ఇక్కడ ఏమవుద్దంటే చూడండి క్యూ యొక్క సోదరుడు, ఇక్కడ నేను రాస్తున్నాను చూడండి, క్యూ యొక్క సోదరుడు ఇట్లా పెట్టుకొని యారో మార్క్ ఈజీగా ఉంటుంది. క్యూ యొక్క సోదరుడు పి, క్యూ యొక్క సోదరుడు యారో మార్క్ ఎట్టుంటే అటు వచ్చినట్టు, సోదరుడు అంటే బ్రదర్, బ్రదరు క్యూ యొక్క బ్రదర్ పి అని. తర్వాత క్యూ ప్లస్ are ప్లస్లోకి వెళ్ళిపోవాలి మనం. క్యూ ప్లస్ are అంటే ఏమవుద్దంటే ఆర్ బి యొక్క కుమార్తె అంటే ఆర్ యొక్క కుమార్తె, ఇది ఇట్లా వేయాలి, ఆర్ యొక్క కుమార్తె, ఆర్ యొక్క కుమార్తె క్యూ, కుమార్తె అంటే డాటర్, డాటర్ వీళ్ళ యొక్క కూతురేమో క్యూ, క్యూకి సోదరుడు అంటే వీళ్ళిద్దరు ఎవరు, అన్న చెల్లెలు లేదా అన్న అక్క, అక్క అక్క తమ్ముడు ఏదైనా కానీ అవుతారు ఇక్కడ. అయితే ఇక్కడ ఇక్కడ ఎవరు, అమ్మ కానీ నాన్నగాని, ఇక్కడ అమ్మ నాన్న తెలియదు కానీ ఫాదర్ ఆర్ మదర్ ఎవరో ఒకరు కదా. అప్పుడు వీళ్ళిద్దరు సంబంధం ఏంటో అడుగుతాడు, చూద్దాం ఎట్లా అడిగాడు. ఫస్ట్ ఏ తీసుకోండి, ఆప్షన్ ఏ. ఆప్షన్ ఏలో పి అను వ్యక్తి ఆర్ యొక్క సోదరుడు is wrong, ఆర్కి సోదరుడు కాదు, ఆర్కి సోదరుడు కాదు, ఆర్ యొక్క కుమారుడు. ఆర్ తల్లి అయినా తండ్రి అయినా ఇక్కడ కుమారుడు అవుతాడు, సోదరుడు ఇక్కడ అబ్బాయి కాబట్టి. నెక్స్ట్ పి అను వ్యక్తి ఆర్ యొక్క అంకుల్ is wrong. C తీసుకోండి, పి అను వ్యక్తి ఆర్ యొక్క కుమారుడు, ఓకేనా, ఆర్ యొక్క కుమారుడు is correct, option C is correct. D చూడండి ఏమన్నాడు, పి అను వ్యక్తి ఆర్ యొక్క తండ్రి, ఆర్ యొక్క తండ్రి కాదు మనకి, is wrong కాబట్టి ఇది కూడా రాంగ్. సో ఆప్షన్ సి అనేది correct. So answer is option C. మనకి ఇచ్చిన కాన్సెప్ట్ ఇది, ఈ కాన్సెప్ట్ ప్రకారం ఇది ఇస్తాడు. చాలా ఈజీ, వన్ మినిట్లో చేసేయచ్చు. వన్ మినిట్లో మనం ఇది ఇది మనం రాసేసుకుని ఉంటే ఇది వేయటం ఈజీ, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లంలో ఏమన్నాడంటే P plus Q, P plus Q into R, P plus Q into R. So దీని ప్రకారమే మనం ఈ యొక్క హింట్స్ ప్రకారమే మనం చేయాలి. సో ఏమన్నాడు, పి ప్లస్ క్యూ అంటే ఏముంది ఇక్కడ చూడండి, బి యొక్క కుమార్తె అంటే ఆర్ యొక్క క్యూ యొక్క కుమార్తె, కుమార్తె పి, క్యూ యొక్క కుమార్తె పి, బి యొక్క కుమార్తె ఏ అనమాట. మనకి ఇది ఎక్కడ ఉంది, ఇది ఇక్కడ ఇచ్చాడు మనకి లెక్కలో. ఇప్పుడు ఏమన్నాడు, Q into R, Q into R అంటే ఇదిగోండి ఆర్ ఇక్కడ రాసుకోండి, ఆర్ యొక్క సోదరుడు, సోదరు అంటే బ్రదర్, కుమార్తె. ఇక్కడేమో ఆర్ యొక్క సోదరుని కుమార్తె. సోదరుని కుమార్తె అంటే ఇప్పుడు సపోజ్ ఇతను జెంట్ అనుకోండి. జెంట్ ఎంత ఏమవుతుంది? తమ్ముని కూతురు లేదా అన్న కూతురు అంటే ఏమవుతుంది? ఇతనికి కూతురే అవుతుంది. అలా కాకుండా ఇక్కడ లేడీ అనుకోండి, అమ్మ వాళ్ళ తమ్ముడు, తమ్ముడు వాళ్ళ కూతురు. సో ఇక్కడ వీళ్ళకి ఏమవుద్ది? ఇక్కడికి మేనకోడలు అవుతుంది. ఓకేనా? చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏ తీసుకోండి. పి అను వ్యక్తి ఆర్కు మేనకోడలు. ఆర్కి మేనకోడలు అంటే ఏంటి? మేనకోడలు అంటే మేనకోడలు అంటే బ్రదర్ వాళ్ళ కూతురు, బ్రదర్ వాళ్ళ కూతురు మేనకోడలు అనమాట. ఓకేనా? సోదరుడు. సో కాబట్టి option A is correct. Option B తీసుకుంటే పి అను వ్యక్తి ఆర్కు కుమారుడు. ఆర్కు కుమారుడు అది కానే కాదు, ఎందుకని ఇక్కడ కుమార్తె. పి అను వ్యక్తి ఆర్కి కజిన్. సో నో కాదు, కజిన్ కాదు. ఓకేనా? పి అను వ్యక్తి ఆర్కి కోడలు. సో కాదు. సో ఆప్షన్ ఏ అనమాట. So answer is option A. దీని ప్రకారంగా మనకిచ్చి దీన్ని మనం ఈజీగా చేయగలుగుతాం. ఓకేనా? సో ఇలాగే మనం ప్రతిదీ కూడా పార్ట్ ఫోర్లో కలుసుకుందాం. దీన్నే మనకి ఇంకో ఇంకో లెక్క అడిగారు విద్యార్థులు, కాబట్టి మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఇంకోటి ఫోర్ కూడా ఇదే ప్రాబ్లం, ఇంకో ప్రాబ్లం చేస్తాను, దాన్ని కూడా మీ అందరు కూడా చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఒకటి రెండు సార్లు వీడియో చూడండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే రివర్స్లో మనం అప్లై చేసాం. ఇక్కడ ఏమవుద్ది? ఏ ప్లస్ బి అంటే బి యొక్క కుమార్తె ఏ, అది అడిచింది మనకి. ఇక్కడ ఏ మైనస్ బి అంటే బి యొక్క భర్త ఏ, ఏ ఇంటూ బి అంటే బి యొక్క సోదరుడు ఏ అని రివర్స్లో ఇచ్చాడు. సో దాని ప్రకారంగా మనం పెట్టుకోవాలి, యారో మార్క్ వేస్తూ చేసుకోవాలి, చేసుకుంటే ఈజీ అన్నమాట. ఓకేనా? రక్త సంబంధాల్లో బ్లడ్ రిలేషన్లో కష్టమైన ప్రాబ్లమ్స్ ఇవి అయినా మనం చాలా ఈజీగా చేసాం. ఇంకోటి పార్ట్ ఫోర్లో కూడా ఇదే ప్రాబ్లం చేద్దాం. ఓకేనా? Thank you. Next part ఫోర్లో కలుసుకుందాం.